హలో అండి, welcome to Neelaveni handlooms Mangalagiri. So Mangalagiri pure handloom Kanchi border saris అండి. అండ్ రుద్రాక్ష బోర్డర్ అయితే వస్తుందన్నమాట. కలర్స్ అయితే సూపర్గా ఉన్నాయి. ఇవన్నీ కూడా హ్యాండ్లూమ్ సారీస్ అండి. మగ్గాల నుంచి వచ్చిన సారీస్ ఇప్పుడు ఫ్రెష్గా ఉన్నాయి. సో కలర్స్ అయితే చాలా బాగున్నాయండి. సో కాంట్రాస్ట్గా బ్లౌజ్ పళ్ళు అయితే వచ్చేస్తుంది. సో పళ్ళు చూసుకున్నట్లయితే పికాక్ బ్లూ పళ్ళు అయితే వస్తుందండి. ఈ విధంగా లైన్స్ అనేది ఇలా వస్తాయి. శారీ మొత్తం కూడా రెడ్ కలర్ అండి. చాలా బాగుంది కాంబినేషన్ అయితే చూడండి మేడం. సో బ్యూటిఫుల్గా ఉంది. సో మీకు శారీ మొత్తం కూడా జరీ చెక్స్ అయితే వస్తాయన్నమాట. చాలా చాలా బాగున్నాయి చూడండి శారీ అనేది. సో కాంట్రాస్ట్గా బ్లౌజ్ కూడా వచ్చేస్తుంది. అండ్ బ్లౌజ్ చూసుకున్నట్లయితే పికాక్ బ్లూ వస్తుంది అనమాట. సో వీటిలో కలర్ చాలా ఉన్నాయండి. సో నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి. ఇవి మీరు మార్కెట్లో చూసుకున్నట్లయితే మూడు వేల ఐదు వందలు మూడు వేలు సేల్ చేస్తున్నారు. సో ఇది సో మనమైతే రీజనబుల్ ప్రైస్కి ఫ్రీ షిప్పింగ్ అయితే ఇచ్చేస్తున్నామండి. కలర్స్ అయితే చాలా బాగున్నాయండి. ఒక్కసారి కలర్స్ అన్నీ కూడా చూసేసేయండి మేడం. పెట్టి ఇక్కడ చాలా చాలా బాగున్నాయి. సో ఫస్ట్ కలర్ రెడ్ కదా. సో నెక్స్ట్ వచ్చేసరికి violet and Rani pink combination అండి. అసలు కలర్స్ అయితే ఎంత బాగున్నాయో చూడండి మేడం. చాలా చాలా బాగున్నాయి కలర్స్ అనేది. సో వైలెట్కి అండ్ ఇది వచ్చేసరికి యాష్ కలర్, గ్రే కలర్ అనమాట. చాలా బాగున్నాయి కలర్స్ అన్నీ కూడా. ఇది వచ్చి చిన్న చెక్స్ వస్తాయి మేడం. శారీ మొత్తం కూడా వేసి వాటి మీద వేసేసి అది వేరు ఇది వేరు.
ఇది ఇది ఒకటే.
సో ఇది పచ్చకి రాణి పింక్ కాంబినేషన్. ఈ కాంబినేషన్ ఎప్పుడు కూడా హైలైట్ అయినండి. చాలా బాగుంది చూడండి కాంబినేషన్ అయితేను. సో ఇది ఇది అయితే రన్నింగ్ బ్లౌజ్ పళ్ళు అయితే వచ్చేస్తుంది మేడం. చెక్స్ వస్తుంది ఇలాగా చిన్న చెక్స్ అనేది టూ కలర్స్లో నేర్పించామన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి పికాక్ బ్లూ శారీకి రెడ్ కాంబినేషన్లో బ్లౌజ్ వస్తుందండి. బ్లౌజ్ పళ్ళు రెడ్ వచ్చేస్తుంది. చాలా బాగున్నాయండి శారీస్ అయితే ఎంత బాగున్నాయో చూడండి మేడం. సో మస్టర్డ్ ఆరెంజ్ అనమాట. ఈ ఈ కలర్ కాంబినేషన్ అయితే పట్టు చీరల్లో బాగా ట్రెండింగ్ అవుతుంది కదండి. సో దానికి మనం వైలెట్ కలర్ బ్లౌజ్ వస్తుంది అనమాట. So violet and combination. So ఇది వచ్చేసరికి chocolate brown and gold combination అనమాట. చాలా బాగుంది సారీ చూడండి. సేమ్ అది రాణి పింక్కి పికాక్ బ్లూ కాంబినేషన్ అండి. చాలా బాగుంది చూడండి మేడం. కలర్ అయితే బ్యూటిఫుల్గా ఉంది. సో ఒక్కొక్క సారీ అంటే ఒక్కొక్క కలర్లో టూ టూ పీసెస్ అవైలబుల్గా ఉన్నాయి. మీకు నచ్చినవి ఆర్డర్ చేసుకోండి మేడం. ఎంత బాగున్నాయో సారీస్ అయితే చూడండి. So pure handloom cotton by పట్టు ఫ్యాబ్రిక్ ఉంటుందండి. చాలా లైట్ వెయిట్ ఉంటాయి శారీస్ అనేది. బ్యూటిఫుల్గా ఉన్నాయి చూడండి మేడం. చాలా చాలా బాగున్నాయి. సో నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా ఆర్డర్ చేసేసుకోండి. ఈ సంక్రాంతికి మంచి కలెక్షన్ అయితే తీసుకొచ్చేసాము. సో అందరూ కూడా చూసి ఆర్డర్ చేసుకోండి. స్క్రీన్ మీద నెంబర్ అయితే ఉంటుంది, ఆ నెంబర్కి అనేది వాట్సాప్ చేసేసేయండి మేడం. సో ప్రైస్ స్క్రీన్ మీద ఇచ్చేస్తాను. నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి. చాలా చాలా బాగున్నాయి. సో బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. Thank you.